హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మన biryani లోకి సూప్ ఉంటుంది కదండి, మన రెస్టారెంట్లో తెచ్చుకున్నప్పుడు మనకు సూప్ కూడా ఇస్తారు కదా, ఆ సూప్ని ఎలా తయారు చేస్తారు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేనైతే వాటి కోసం అనేసి ఒక 3-4 అయితే టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని నేను ఒక కడాయిలో తీసుకున్నాను. కడాయి తీసుకుని ఆయిల్ వేసాను. 2 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేశాను. వేసిన తర్వాత టమాటాలను అయితే అందులో అయితే మనము కాస్త అలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే అలా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే మనకనేది ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సూప్ అనేది టేస్ట్గా వస్తుంది. సో అలా అనేసి నేనైతే టమాటా ముక్కలను అయితే ఆయిల్లో ఫ్రై అయితే చేస్తున్నాను. అలా కాస్త ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం అయితే పల్లీలు అయితే తీసుకోవాలండి. పల్లీలను కూడా కాసేపు అలా ఆయిల్లోనే ఉడకనివ్వాలి. అలా ఆయిల్లో ఉడకబెట్టుకున్న తర్వాత చూడండి, ఉడకబెట్టుకోవాలి. అలా పల్లీలు వేసిన తర్వాత కాసేపు అయితే అలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ అలా వేసిన తర్వాత నెక్స్ట్ వాటిలోకి మనమైతే నేనైతే ఆవాలు తీసుకున్నానండి. కొన్ని ఆవాలు తీసుకొని మరొకసారి అయితే కలుపుకున్నాను. అలా కలుపుకొని కాస్త అలా ఫ్యూ మినిట్స్ ఉంచిన తర్వాత నెక్స్ట్ వాటిలోకి నేనైతే ధనియాలని మిరియాలు తీసుకున్నాను. మిరియాలు అండ్ ధనియాలు అయితే తీసుకోవాలండి ఇందులోకి. నెక్స్ట్ మనం ధనియా పౌడర్ యాడ్ చేసుకోకపోయినా ఏం లేదు. మిరియాలు గసగసాలు కూడా తీసుకున్నానండి. అలా మిరియాలు గసగసాలు తీసుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ ఉడికిన తర్వాత నెక్స్ట్ మనమైతే చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ధనియాలు అయితే తీసుకున్నానండి. అలా ధనియాలు కూడా తీసుకొని కాసేపు అయితే అలా ఆయిల్లోనే కుక్ అవ్వనివ్వాలి. అలా ఉడికిన తర్వాత మిక్సింగ్ అయితే చేసుకున్నాను నేను. నెక్స్ట్ వీటిలోకి అయితే కరివేపాకు అండ్ పుదీనా అయితే వేసానండి. అలా కరివేపాకు పుదీనా వేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే అంటే కొన్ని నిమిషాల్లో అయితే అలా అందులో ఆయిల్లోనే అలా కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయిన మిశ్రమాన్ని అయితే మనం మిక్సీ జార్లోకి తీసుకొని మనం పేస్ట్ లాగా అయితే తెచ్చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే ఫ్రై అయిపోయిన అలా కాస్త ఉడికిన తర్వాత లాస్ట్కి నేనైతే 5-6 వెల్లుల్లి అయితే తీసుకున్నానండి. ఎల్లిపాయలు తీసుకొని వాటిని కూడా ఆయిల్లోనే కాస్త కుక్ అయ్యనిచ్చాను. నెక్స్ట్ నేనైతే వాటి కోసం అనేసి ఒక కడాయిలో ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని వేడెక్కిన తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా వేడెక్కిన తర్వాత నేనైతే పోపు కోసం అనేసి జీలకర్ర అయితే వేసుకున్నానండి. జీలకర్ర వేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే బగారా బిర్యానీ సూప్లోకి అయితే మనమైతే చింతపండు రసం, చింతపండు ఒక 2-3 రెబ్బలు అయితే చింతపండు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని ఆ రసాన్ని అయితే ఇందులో తీసుకోవాలి. తీసుకుంటే సూప్ అనేది టేస్ట్గా ఉంటుంది. సో అలా అనేసి నేనైతే 2-3 రెబ్బలు అయితే చింతపండు నానబెట్టి సైడ్కి పెట్టుకున్నాను. నెక్స్ట్ పోపు వేడైంది కదండి, నెక్స్ట్ ఉల్లిగడ్డలు అయితే వేసేయాలి. ఉల్లిగడ్డలు ఆయిల్లో అలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ నేనైతే పచ్చిమిర్చి అయితే తీసుకోవడం జరిగింది. అలా పచ్చిమిర్చి తీసుకొని కరివేపాకు కూడా తీసుకోవడం జరిగింది. కరివేపాకు కూడా అలా వేసిన తర్వాత ఒకసారి అయితే కలియబెట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపు అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ మనం టమాటా ఇందాక ఫ్రై చేసి పెట్టాం కదండి ఆయిల్, అదైతే మనం అయితే పేస్ట్ చేసుకుని అయితే సైడ్కి అయితే పెట్టుకోవాలి. అందులో మనము చింతపండు రసం అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ నేను ఇందులో ఆనియన్ ఇలా కుక్ అయిపోయిన తర్వాత, ఉడికిన తర్వాత నెక్స్ట్ మనది ప్రాసెస్ ఏంటి అంటే మనం మిక్సీ జార్లో మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి రసాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోండి, అలాగే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. కొంచెం ఇంగువ కూడా తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ అయితే అలా చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, జీలకర్ర పౌడర్ అండ్ ఇంగువ తీసుకుని ఒకసారి అయితే అలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. కాసేపు అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ నేనైతే పసుపు అయితే తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ నేనైతే పసుపు అయితే వేసేసాను. పసుపు వేసి అలా కాసేపు అయితే కలుపుకున్నాను. చూడండి, అలా కాసేపు కలుపుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే పసుపు వేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత నెక్స్ట్ మనమైతే అల్లం పేస్ట్ అయితే తీసుకోవాలండి. నేను చూపించాను కదా వీడియోలో, అల్లం పేస్ట్ అయితే తీసుకొని మరొకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. అయితే వీటిల్లోకి చిల్లీ పౌడర్ అనేది నేను వేరే మనం రెగ్యులర్గా యూజ్ చేసే పౌడర్ కాకుండా నేను ఒక పౌడర్, చిల్లీ పౌడర్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. అవి ఏంటంటే కొన్ని 2-3 రకాల సీడ్స్ విత్తనాలు కలుపుకొని ఫ్రై చేసుకొని మిరపకాయ రెడ్ చిల్లీ ఆయిల్లో ఫ్రై చేసుకుని అయితే పౌడర్ అయితే చేసి పెట్టుకున్నానండి. సో వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ పౌడర్ అయితే నేను తీసుకోవడం జరిగింది. ఆ పౌడర్ అయితే ఇప్పుడు నేను biryani సూప్లోకి వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. సో నేను ఇంతకుముందే ఈ పౌడర్ అనేది చేసి పెట్టుకున్నానండి. సో ఆ పౌడర్ అయితే యాడ్ చేయడం జరిగింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పౌడర్ అయితే యాడ్ చేసేసాను. కారం అయితే 2 స్పూన్ల కారం అయితే వేసేసాను. అలా మిక్సింగ్ చేసి పెట్టుకోవాలి. అలా బాగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అలా కాసేపు అయితే కుక్ అవ్వనివ్వాలి.
కుక్ అవుతున్నప్పుడు మనం నెక్స్ట్ మిక్సీ జార్లో మిక్సీ టమాటాలు ఫ్రై చేసి మిక్సీ చేసాం కదండి, ఆ సూప్ అనేది మనకి ఇలా రెడీ అవుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు సూప్ టమాటాల మిక్సీ పేస్ట్ అనేది సూప్ అనేది ఇలా వస్తుంది మనకి. అందులో కొద్దిగా చింతపండు రసం కలిపితే అలా వస్తుంది. సో ఆ రసాన్ని అయితే మనము ఈ సూప్లో అయితే పోసుకోవాలండి. పోసుకొని కాసేపు అలా అయితే మనం ఉడకనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా biryani సూప్ చేశారంటే బిర్యానీలోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. అదే కాకుండా మనం బాగా రైస్ చేసుకున్నప్పుడు కూడా ఈ సూప్ వేసుకుని తింటే బాగుంటుంది. నార్మల్ రైస్లో కూడా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు దీన్ని అయితే ట్రై చేసి చూడండి, బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చాలా వరకు అయితే వీడియో చూస్తున్నారు కానీ చాలా లైక్ చేయట్లేదండి. లైక్ వీడియో ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు కావాల్సినటువంటి biryani సూప్ అయితే అలా రెడీ అవుతుందండి. కొద్ది మనకు పైన ఫోమ్ కనిపిస్తుంది కదండి, ఆ ఫోమ్ పోయేంత వరకు కూడా మనం బాగా మరిగించుకోవాలి. ఆ ఫోమ్ పోయినట్లయితే మనకు కావాల్సినటువంటి biryani సూప్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా ఫోమ్ పోయేంత వరకు కూడా మనం మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదండి ఈరోజు recipe. Thank you for all of you.